హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో మేము కాకినాడకు వెళ్ళొచ్చిన వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. నేను కాకినాడకు మహాశక్తి యాగానికి వెళ్తున్నాను అని చెప్పేసి వీడియోస్ అన్నీ పోస్ట్ చేశాను. అవన్నీ కూడా మీరు చూశారు, చాలా సంతోషం. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఒక చిన్న ఒక బాధ ఏంటి అంటే, అక్కడికి నెల రోజులు దీక్ష ఎవరైతే తీసుకున్నారో వాళ్లకు మాత్రమే అక్షయ పాత్ర అందిస్తాను అని చెప్పేసి స్వామీజీ గారు చెప్పారు. సో ఆ ప్రాసెస్ మనకి ముందు తెలియదు. నెల రోజులు మనం ఆన్లైన్లో పాల్గొన్నా కూడా అక్షయ పాత్ర ఇస్తా అన్నారు, లేదంటే అక్కడే ఉండి చేసిన దీక్షలాగా ఇస్తానని చెప్పేసి అయితే అన్నారు. కాకపోతే ఆన్లైన్ ప్రాసెస్ నాకు తర్వాత తెలిసిందనమాట. అప్పటికే మనకు ఒక 3 డేస్ అయితే అయిపోయాయి. సో ఇంకా తర్వాత నేను సరే మనకి అదృష్టం లేదు అని చెప్పేసి అనుకున్నా. సరే అమ్మ దయ ఉంటే కనీసం అమ్మ దర్శనం అన్నా అవుతుంది అని చెప్పేసి అమ్మకు నమస్కారం చేసుకున్నాను అనమాట. అమ్మ నీ దయ మాపయించి కనీసం నీ దర్శనము నీ దగ్గర వచ్చి మేము కుంకుమార్చన చేసుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించమ్మా అని చెప్పేసి అనుకున్నానో లేదో అమ్మ వెంటనే తీర్చేసింది నా కోరిక. అలాగే వచ్చేటప్పుడు ఒక చిన్న డిసప్పాయింట్ ఏంటంటే, ఆ శ్రీచక్రం ప్లేట్ ఇస్తున్నారు కదండి అక్కడ కుంకుమార్చనలో, ఇక్కడ మీకు పెడతాను చూడండి. ఈ ప్లేటును ఎవరైతే దీక్షగా చేశారో వాళ్లకు మాత్రమే ఉంటుంది, మిగతా వాళ్లకు ఉండదు అని చెప్పేసి అయితే అన్నారనమాట. సో మనం కూడా ఆన్లైన్లో పాల్గొని ఉంటే ఈ ప్లేట్ వచ్చేది కదా, మన ఇంట్లో కూడా మంచిగా అమ్మకి పూజ చేసుకునే వాళ్ళం అనుకున్నాను. అది శ్రీచక్రం ప్లేట్ కాదండి, శ్రీచక్రం ప్లేట్ని స్వామీజీ గారు దీక్షతో పూజలు చేపించి అమ్మవారి దగ్గర పెట్టి దాన్ని మనకు అక్షయ పాత్రగా మార్చి మనకిస్తున్నటువంటి ప్లేట్ అన్నమాట. ఆ ప్లేట్ మన ఇంట్లో ఉండటం వల్ల ఇంట్లో ఉండేటటువంటి ఎటువంటి సమస్యలైనా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు అండ్ విద్యలు, పిల్లలు ఉన్న వాళ్ళకైతే కనుక విద్యా బుద్ధులు, జ్ఞానము, ఇలా అన్ని రకాలకు పనిచేస్తుంది. అలా నేను మీకు సంప్రోక్షించి ఇస్తాను అని చెప్పేసి అయితే చెప్పారనమాట గురువుగారు పరిపూర్ణానంద స్వామీజీ గారు. సో అప్పుడు సరే మనకు అదృష్టం లేదనుకున్నాను. అప్పుడు వచ్చాను కదా, వచ్చిన తర్వాత అమ్మకు పూజ చేస్తూ అనుకున్నాను అనమాట, అమ్మ కుంకుమ పూజ అయితే అలవాటైతే చేసావు, రోజు కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నా నీకు, మరి కుంకుమ పూజ చేయాలి అంటే నీ పాదాలైనా ఉండాలి, లేదా నీ యొక్క శ్రీచక్రమైనా ఉండాలి, మళ్ళీ ఏ విధంగా పూజలు చేయించుకుంటావో మరి నీ ఇష్టం అని చెప్పేసి ఆ రోజు అనుకొని సంకల్పం చేసుకున్నా. నీకు నేను కుంకుమార్చన చెయ్యాలి అంటే శ్రీచక్రం ఉండాలి కదా, మరి ఎట్లా తెప్పించుకుంటావో తెప్పించుకొని అన్నా. సో అదే విధంగా అమ్మ అనుగ్రహం అయితే వచ్చింది మనకి. మనకు మహాశక్తి యాగం నుంచి మనకు మహాశక్తి యాగం నుంచి అమ్మ యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదం అయితే మనకు వచ్చేసింది అనమాట. సో మొన్న ఒకరోజు ఒక వీడియో పెట్టారు Sri PetaM YouTube ఛానల్లో. చాలామంది అడిగారంట నాలాగే. సో మేము కొన్ని అనివార్య కారణాల వల్ల ఆన్లైన్లో పాల్గొనలేకపోయాము, అలాగే అంత దూరం రాలేకపోయాము. సో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు మాత్రమే శ్రీచక్ర అక్షయ పాత్ర ఉంటుందా, మాలాంటి వాళ్ళకు ఉండదా అని చెప్పేసి అడిగారంట. సో దానికి స్వామీజీ వారు ఆలోచించి గౌదర్బార్ వాళ్ళ నుంచి మాట్లాడుకొని వాళ్ళను కాంటాక్ట్ అయ్యి స్వామీజీ మనకు కూడా నాలాగా బాధపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అక్షయ పాత్ర ఇవ్వటం జరిగింది. సో అది ఇదే అన్నమాట, మహాశక్తి ప్రసాదం, మహాశక్తి యాగ ప్రసాదం అన్నమాట. సో ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు గోదర్బార్ ప్రోడక్ట్స్ని 896 రూపాయల ప్రోడక్ట్ని మనం గనక పర్చేస్ చేసినట్లయితే దానితో పాటు కొంచెం ఉండు నాన్న జాకోడు. సో దానితో పాటు మనం మహాశక్తి యాగంలో కుంకుమార్చన చేశాం కదండి, 100 కోట్ల కుంకుమార్చన. ఆ కుంకుమార్చన చేసినటువంటి కుంకుమను అలాగే అక్షయ పాత్రను మనకు అందివ్వటం జరుగుతుంది. సో మనం కేవలం చేయవలసింది ఏంటి అంటే, వీళ్ళు పెట్టినటువంటి వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ మీకు ఎవరికైనా అక్షయ పాత్ర కావాలి, మా ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా, ఏంది నాన్న కొంచెం ముందు మాట్లాడుతున్నా కదా అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఆ లింక్ను ఓపెన్ చేసి అక్కడ మనకి గోదర్బార్ వాళ్ళది లింక్ ఉంటుందండి. కుండు చిన్నోడు ఉండు, కూర్చో కూర్చో, అమ్మ గురించి మాట్లాడుతున్నా కూర్చో. సో ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు 896 రూపాయలది ప్రోడక్ట్ కొన్నట్టయితే మనకి ఉచితంగా శ్రీచక్రం అలాగే అమ్మవారి కుంకుమార్చన చేసినటువంటి కుంకుమ మనకి ప్రసాదంగా పంపించటం జరుగుతుంది. సో ఇప్పుడు నేనైతే తెప్పించాను కదా, ఇందులో ఏమున్నాయో ఒకసారి చూద్దాము. ఒకవేళ మీకు నచ్చితే, మీకు కావాలి, మా ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మ వస్తే మా సమస్యలు తగ్గిపోతాయి అనుకునే వాళ్ళు తప్పక తీసుకోవచ్చు. సో వచ్చిన తర్వాత రోజు కుంకుమార్చన చేసుకోండి, అమ్మకి లలిత సహస్రనామం చదువుకుంటూ మీ ఇంట్లో నిజంగా మీరు ఊహించలేని మార్పులను చూస్తారు. అమ్మ వస్తే ఇంత అద్భుతంగా ఉంటుందా, అమ్మని ఆరాధిస్తే ఇంత ఆనందాన్ని ఇస్తుందా అమ్మ అన్నది ఎవరి అనుభవంలో వాళ్ళు తెలుసుకుంటారు. ఇది అయితే సత్యంగా చెప్తున్నా నేను. మనలో వచ్చే మార్పులని మనం కూడా గమనించలేం. అమ్మ మన ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను నిన్నైతే ఆల్రెడీ చెక్ చేసుకున్నాను పార్సల్ వచ్చిన వెంటనే ఏమేమి వచ్చాయన్నది. తర్వాత నాకు అనిపించింది మీకు కూడా షేర్ చేస్తే మీలో ఒక్కరికి ఈ అక్షయ పాత్ర అందినా కూడా సంతోషమే అనిపించింది. అందుకే ఇప్పుడు నేను వీడియో షూట్ చేశాను అనమాట. ఇది ఓపెన్ చేసి చూద్దాము. సో మనకి మహాశక్తి యాగం అని చెప్పేసి ఇలా ఒక స్టిక్కర్ వేసిస్తారండి. ఇది గురువుగారు ఉంటారు ఇక్కడ, పరిపూర్ణానంద స్వామీజీ. ఇక్కడ అమ్మవారు ఉంటుంది, మన అమ్మ మహాలక్ష్మి అమ్మ లలితాదేవి ఉంటుందన్నమాట. సో మనకి ఇచ్చే ఈ ప్లేట్, అలాగే మనం చేసినటువంటి కుంకుమ అన్నమాట. సో ప్రోడక్ట్స్ వచ్చేసి ఏమేమి వచ్చాయి అన్నది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. నేను 896 రూపాయలు పర్చేస్ చేశాను. నాకు వీళ్ళు పంపించినటువంటి వస్తువులు వచ్చేసి ఫస్ట్ మనకి అమ్మ వస్తుందండి, ఇలా ఐశ్వర్యాంబిక అమ్మ వస్తుంది. ఎందుకంటే మనకు అక్కడ శ్రీపీఠంలో మెయిన్ స్పెషల్ ఏంటి అంటే మహాశక్తి స్పెషల్ ఏంటంటే శ్రీపీఠంలో ఐశ్వర్యాంబిక అమ్మ ఉందన్నమాట. సో అమ్మ మనకి ఇలా ఒక ఫోటో ఫ్రేమ్ ద్వారా మనకి పంపిస్తారనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది అమ్మ అయితే. నేను ఆల్రెడీ అప్పుడు కాకినాడకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను, కానీ మళ్ళీ వచ్చేసింది. నా కూతురుని వదిలి నేను ఉండలేను అనుకునిందో ఏమో మరి, మళ్ళీ వచ్చేసింది మా అమ్మ బంగారు తల్లి. సో ఇలా మనకు ఒక అమ్మవారి ప్రతిమ ఇస్తారు. అలాగే శ్రీచక్రం ప్లేట్ అన్నమాట ఇది. ఇది వచ్చేసి మనకు చూసారా, పవిత్రంగా ఒక మంచి అద్భుతమైనటువంటి రెడ్ క్లాత్లో మనకి ఇలా ప్యాక్ చేసి ఇస్తారండి. ఇందు లోపల ఉండేది వచ్చేసి కుంకుమ. మనకు అదే 100 కోట్ల కుంకుమార్చనలో చేశాం కదండి, ఆ కుంకుమ అనమాట. ఈ కుంకుమకు ఉండేటటువంటి విశేషత ఏమిటి అంటే 100 కోట్ల కుంకుమార్చన స్వామీజీ వారు అన్ని వేల మంది మహిళలతో ఎందుకు చేపించారంటే, అన్ని వేల మందిలో ఒక్క మహిళ రూపంలోనైనా అమ్మవారు వచ్చి తన చేతులతో తను కుంకుమార్చన చేసుకుంటుంది అన్న ఒక అద్భుతమైన ఆలోచనతో అనమాట. సో ఇందులో ఖచ్చితంగా అమ్మ వచ్చి చేసుకొని ఉంటుందంట అండి. ఖచ్చితంగా ఒక్క రూపంలో అయినా వచ్చి అమ్మవారు తన చేతులతో తాను కుంకుమార్చన చేసుకొని ఉంటుందంట. అంత పవిత్రమైనటువంటి కుంకుమ ఇది. ఈ కుంకుమను మనం ఇంట్లో పెట్టుకొని నుదుటన ఎక్కడికైనా ముఖ్యమైన పనుల మీద వెళ్ళేటప్పుడు ధరించిన, అలాగే ఎక్కువ ఆరోగ్య సమస్యలు ఉన్నాయనే వాళ్ళు ఒక చిటికెడు కుంకుమని నీళ్ళల్లో ధరించి అమ్మ నామస్మరణ చేస్తూ అమ్మని నమ్ముతూ భక్తితో గనక తాగినట్లయితే ఆరోగ్య సమస్యలు కూడా తీరుతాయి. ఇది నా నమ్మకం అన్నమాట. సో నాకు అమ్మ పంపిస్తుందో లేదో అనుకున్నాను, అమ్మ నా వెంటే ఉంది కాబట్టి నాకైతే పంపించేసింది. అలాగే శ్రీచక్రం ప్లేట్ కూడా మనకు వచ్చేసింది. సో పార్సిల్లో కొంచెం ఇది బెండ్ అయినట్టుగా ఉంది ఇక్కడ. సో మహాశక్తి యాగం 2023 శ్రీపీఠం కాకినాడ అని చెప్పేసి ఉంటుంది. ఇలాగే పెట్టుకోవాలి మనం ప్లేట్ని. ఇక్కడ మనకి శ్రీచక్రం అంతా ఉంటుంది కాబట్టి మనం కుంకుమార్చన రోజు ఈ ప్లేట్లో చేసుకోవచ్చు అనమాట. సో ఈ ప్లేటుతో పాటు ఇది మనకి ఉచితంగా ఇస్తారండి. మనం ప్రోడక్ట్స్ కొన్నాం కదా, ఆ ప్రోడక్ట్స్ చూస్తాము. సో ఇది వచ్చేసి గోదర్బార్ వారి ధూప్ స్టిక్స్ అనమాట. సో మనం ధూపం వేస్తాం కదా, ఆ స్టిక్ ఒకటి ఇచ్చారు. అలాగే ఒకటి పసుపు కుంకుమ ప్యాకెట్స్ అయితే ఇచ్చారండి.
ఇది చాలా మంచి వాసన ఉంటుంది కుంకుమ. ఇది 100 గ్రామ్స్ ఉంటుంది, 50 గ్రామ్స్ ఉంటుంది ఒకటొకటి. 100% మనకి న్యాచురల్ అనమాట. ఇవి కెమికల్స్ ఏవి కలపకుండా ఇస్తారు. గోదర్బార్ ప్రోడక్ట్స్ ఏవి కూడా కెమికల్ ఉండదు. వాటితో పాటు మనకు ఒక కర్పూరం బాక్స్ ఇచ్చారు, ఒక గంధం డబ్బి ఇచ్చారనమాట. ఒక గంధం డబ్బి, ఒక కర్పూరం బాక్స్, ఇలా 2 బాక్సులు అయితే ఇచ్చారు. అలాగే వీటితో పాటు ఒక 3 గోదర్బార్ ప్రోడక్ట్స్ ఊదిబత్తీలు అండి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్తో ఉండేటటువంటి ఊదిబత్తీలు అయితే ఇస్తారనమాట. ఇలా 3 ఇచ్చారు. దీంతో పాటు ఒక 2 గోదర్బార్ 100% ప్యూర్ మంచిది ఆయిల్ అనమాట. ఈ ఆయిల్తో మనం దీపం వెలిగించేటప్పుడు అదొక రకమైన భక్తిభావం మనకి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే నేను కాకినాడ నుంచి ఒకసారి అప్పుడు వచ్చేటప్పుడు ఒక బాటిల్ తెచ్చుకున్నా కదా, అప్పుడు వాడాను. అసలు ఈ ఆయిల్ డబ్బా వాడినప్పుడు పూజ చేస్తే అసలు ఎంత బాగుంటుందో, ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఇవి 2 ఇచ్చారు. సో మనకు తీసుకున్న అమౌంట్ ఈ ప్రోడక్ట్స్కి అనమాట. శ్రీచక్రం ప్లేట్కి కాదండి, ఇది మనకి ఉచితంగా ఇస్తారు. శ్రీచక్రం ప్లేట్ అన్నది మనకి ఉచితంగా వస్తుంది, అమ్మ యొక్క పూజ చేసి ఇస్తారనమాట. సో ఇది వచ్చేసి మనకి పవిత్రమైనటువంటి కుంకుమ. ఎవరికైనా కావాలి అంటే మాత్రం తప్పకుండా తెప్పించుకోండి. ఈ చక్రం ఇంట్లో ఉండటం వల్ల మంచి జరుగుతుంది తప్ప చెడు మాత్రం ఎవ్వరికీ జరగదు. సో తప్పకుండా మీరు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెచ్చుకోండి, ఓకేనా?
నేను ఇంకా పూజ చేసుకునేటప్పుడు ఓపెన్ చేసి చూసుకున్నాను. తర్వాత మీకు చూపిద్దామని మళ్ళీ అప్పటికప్పుడు వీడియో షూట్ చేశాను అనమాట. నేనైతే ఇంక ఈరోజు శ్రీచక్రం ప్లేట్ పెట్టేసి అమ్మకు కుంకుమార్చన చేసుకున్నాను. నేను కాకినాడకు వెళ్ళొచ్చినప్పటి నుంచి కూడా ప్రతి నిత్యం కుంకుమార్చన చేసుకుంటున్నానండి. ఉదయం ఖచ్చితంగా చేసుకుంటాను. కుదిరిన రోజు ఉదయం సాయంత్రం కూడా చేస్తానన్నమాట. వీలు కాని రోజు ఒక్క పూట మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఇలా పూజ చేసుకొని ఇంకా షాప్ దగ్గరకైతే వచ్చేసాను. ఈరోజు వచ్చేసి మన షాప్లో మగ్గం వర్క్ బ్లౌజ్ ఒకటి ఫిట్ చేస్తూ ఉన్నారనమాట. సింపుల్ డిజైన్. ఇది వచ్చేసి తొందరగా కుట్టి ఇవ్వాలి అని చెప్పేసి కస్టమర్ అయితే అడిగారనమాట. కర్నూలు నుంచి బుక్ చేశానన్నమాట. ఇది చాలా సింపుల్ డిజైన్. కొంచెం మాకు తొందరగా ఇస్తే ఫంక్షన్ ఉందక్క అంటే సరే చేసిస్తానని చెప్పేసి తెచ్చాను. ప్రజెంట్ అయితే వర్కర్స్ అప్పుడు అన్సీజన్ ఉండిండే కాబట్టి ఊరు వెళ్ళారు. ఈ వీడియో షూట్ చేసి చాలా రోజులు అవుతుంది. నేను మీకు పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయిందండి. సో ఏమీ అనుకోకండి. ఇప్పుడు మనకు శ్రీచక్రం ప్లేట్ కూడా ఉంటుందో ఉండదో మేబీ నేను లేట్గా పోస్ట్ చేస్తున్నాను కాబట్టి. సో ఒకసారి ట్రై అయితే చేయండి. మీ అదృష్టం బాగుంది అంటే కనుక ఖచ్చితంగా అమ్మవారు మీ ఇంటికైతే వస్తుంది. సో మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు అమ్మకి ప్రేమతో చెప్పండి, అమ్మ నువ్వు మా ఇంటికి రా అమ్మ, మా సమస్యలు తీర్చడానికి నేను నిన్ను మా ఇంట్లో మనిషిలా చూసుకుంటాను తల్లి అని చెప్పి అమ్మకి నమస్కారం చేసుకొని ఆర్డర్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు అమ్మ అనుగ్రహం అయితే తప్పకుండా మీకు వరిస్తుంది. అలాగే చాలామంది మగ్గం వర్క్ కార్డ్స్ ఉంటాయి అక్క ఇప్పుడు అని చెప్పేసి అడుగుతున్నారు. మగ్గం వర్క్ కార్డ్స్ కానివ్వండి, కుచ్చుల మిషన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఈ మధ్య నేను వీడియోస్ కొంచెం పెట్టట్లేదు కాబట్టి చాలామందికి మనం అమ్ముతున్నామా లేదా అన్నది డౌట్ వస్తుందన్నమాట. సో అందుకే రిపీటెడ్గా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, కామెంట్స్లో పెడుతూ ఉన్నారనమాట కార్డ్స్ ఉంటున్నాయా లేవా. కానీ కార్డ్స్ ఎప్పటికీ ఉంటాయండి మన దగ్గర. సో మన ఛానల్లోకి వచ్చినారంటే కనుక మన ఛానల్లో ఏదో ఒక వీడియోలో ఖచ్చితంగా మన షాప్కి సంబంధించిన నంబర్ కూడా ఉంటుంది. ఎవరైనా కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ మంచం చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. లేడీస్కి అయితే ఇంకా కంఫర్ట్గా ఉంటుంది. హ్యాపీగా ఇంట్లో ఉండే మనం వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళు ఏమేమి వర్క్ చేస్తున్నారో చూసేసి ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇది అన్నమాట ఈరోజుటి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈరోజు శుక్రవారం కాబట్టి సంతోషిమాత వ్రతం కూడా చేసుకుంటున్నాను. సో సంతోషిమాత వ్రతం ఇప్పటికి 10 వారాలు ఏమైంది, 41 వారాలు చేయాలండి. 41వ వారం ఉద్యాపన ఇవ్వాలి. సో అమ్మ ఎన్ని రోజులు చేయించుకుంటే అన్ని రోజులు చేద్దామని నేను ఇన్ని రోజులు అన్ని రోజులు అని అయితే ఏమీ అనుకోలేదు. ఇంకా అమ్మవారి కుంకుమ వచ్చింది కదండి, అందుకని అమ్మ దగ్గర పెట్టాను అనమాట, కామాక్షి అమ్మ దగ్గర పెట్టాను. ఈరోజు ఇంక ఇలా యాపిల్ పండ్లు నైవేద్యం పెట్టేసుకొని అమ్మకైతే సంతోషంగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.